అమెరికా ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. దాడుల అంశంపై అగ్రరాజ్యం అధ్యక్షుడు ట్రంప్ వెనక్కి తగ్గినట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. దీంతో ఖతార్ వైమానిక స్థావరానికి అమెరికా బలగాలు తిరిగి చేరుకోవడంతో పాటు టెహ్రాన్ తమ గగనతలాన్ని తెరిచినట్లు వెల్లడించాయి.
అమెరికా ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. టెహ్రాన్పై సైనిక చర్య చేపట్టే విషయమై అగ్రరాజ్యం వెనక్కి తగ్గినట్లు వార్తలు వెలువడుతున్నాయి. ఖతార్లోని సైనిక స్థావరం అల్ ఉదీద్ నుంచి తరలించిన అమెరికా యుద్ధ విమానాలు తిరిగి చేరుకుంటున్నట్లు రాయిటర్స్ నివేదించింది. అల్ ఉదీద్ వైమానిక స్థావరంలో భద్రతా హెచ్చరికల స్థాయిని కూడా తగ్గించినట్లు పేర్కొంది. సైనిక స్థావరం ఖాళీ చేయాలని 2 రోజుల క్రితం సిబ్బందికి సూచించిన అమెరికా వారు తిరిగి వెళ్లేందుకు ఇప్పుడు అనుమతిచ్చినట్లు వివరించింది. అంతేకాకుండా ఇరాన్పై దాడి చేయబోమని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హామీ ఇచ్చారని, అయితే ఆందోళనల విషయంలో టెహ్రాన్ సంయమనం పాటించాలని ఆయన కోరినట్లు పాకిస్తాన్లోని ఇరాన్ రాయబారి చెప్పినట్లు డాన్ న్యూస్ పేర్కొంది. ట్రంప్ యుద్ధాన్ని కోరుకోవడం లేదని, తమ స్థావరాలపై దాడి చేయొద్దని ఆయన సూచించినట్లు తెలిపింది. నిరసనకారులపై అణచివేత చర్యలు తగ్గినందున ఇరాన్పై సైనిక చర్యపై వేచి చూసే ధోరణి అనుసరించనున్నట్లు డాన్ న్యూస్ పేర్కొంది. ఈ క్రమంలో ఇరాన్ తమ గగనతలాన్ని తిరిగి తెరవడంతో యుద్ధమేఘాలు క్రమంగా తేలిపోతున్నాయనే విషయాన్ని ఈ పరిణామాలు చాటుతున్నాయి. మరోవైపు ఇరాన్పై అమెరికా దాడి చేయాలని అనుకోవడం లేదన్న వార్తల్ని ట్రంప్నకు అత్యంత సన్నిహితుడు సెనేటర్ లిండ్స్ గ్రహం తోసిపుచ్చారు. టెహ్రాన్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయని, వాటిని ఆపాల్సిన అవసరం ఉందని భావిస్తున్నట్లు ఎక్స్లో ఆయన పేర్కొన్నారు. ఇరాన్పై దాడుల నిర్ణయాన్ని ట్రంప్ మార్చుకోవడానికి గల్ఫ్ దేశాల దౌత్యమే కారణమన్న అభిప్రాయం వినిపిస్తోంది. ఇరాన్కు ఒక్క అవకాశం ఇవ్వాలని గల్ఫ్ దేశాలు అమెరికాకు విజ్ఞప్తి చేసినట్లు సమాచారం. దాడుల వల్ల మధ్యప్రాచ్యం ఒడిదుడుకుల్ని ఎదుర్కొనే ప్రమాదముందని సౌదీ అరేబియా, ఖతార్, ఒమన్లు ఆందోళన వ్యక్తం చేసినట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. అమెరికాతో సంప్రదింపులు కొనసాగుతున్నట్లు గల్ఫ్ ప్రతినిధి వెల్లడించారని తెలిపారు. మరోవైపు ఇరాన్లో ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనల్ని అణచివేస్తున్నారన్న ఆరోపణలపై టెహ్రాన్కు చెందిన కొందరు అధికారులపై అమెరికా చర్యలకు దిగింది. ఇరాన్ జాతీయ భద్రతా కౌన్సిల్ సెక్రటరీ అలీ లారిజానీతో పాటు లా ఎన్ఫోర్స్మెంట్ రెవల్యూషనరీ గార్డుకు చెందిన 4 రీజనల్ కమాండర్లపై ఆంక్షలు విధించింది. ఇరాన్ ఆర్థిక సంస్థలకు చెందిన 18 మందితో పాటు కంపెనీలపై కొరడా ఝుళిపించింది. స్వేచ్ఛ, న్యాయం కోసం పోరాడుతున్న ఇరానియన్లకు అమెరికా అండగా ఉంటుందని America treasury secretary Scott Bessent తెలిపారు.